హలో అందరికీ, ఎంతమందికి ఉంటుందబ్బా ఈ అదృష్టం ఏంటి అనుకుంటున్నారా? అక్కడ మా ఆయన అయితే పూరీలు అయితే కాలుస్తున్నారు. ఇక్కడ నేనైతే పూరి ప్లేట్ పెట్టుకొని తింటున్నాను. చాలామంది వైఫ్సే చేస్తూ ఉంటారు ఎక్కువ టిఫిన్ హడావిడిగా, హస్బెండ్స్ చాలా తక్కువ అన్నమాట చేయడం. మా ఆయన అయితే ఖాళీగా ఉన్నప్పుడు ఇలా హెల్ప్ చేస్తూ ఉంటారు. ఈరోజు ఫస్ట్ నేనే టిఫిన్ చేస్తున్నాను వేడి వేడిగా. మా ఆయన అక్కడ చేస్తూ ఉంటే ఇక్కడ నేను వేడివేడిగా తింటున్నాను. ఎంతమందికి ఉంటుంది ఈ అదృష్టం? ఫస్ట్ తినే టిఫిన్ అదృష్టం అన్నమాట. ఈరోజు మా టిఫిన్ వచ్చి పూరి ఆలు కుర్మా. ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది కదా. ఎంతమందికి పూరి అంటే ఇష్టం? తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మీరేం టిఫిన్ చేసుకున్నారో తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా పూరి టేస్ట్ చేసేద్దామా? వేడి వేడిగా చేస్తున్నారు మా హస్బెండ్. బాగుంది. బ్రష్ చేసినావా బాబా? చేయలేదా? చేసినావులే. బాగుంది. పట్టుకుంటే తునిగిపోయేలాగా ఉన్నాయి పూరీలు. బాయ్.